హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ బాబా తండ్రి నీకు సత్యప్రమాణం చేస్తున్నాడమ్మా. నువ్వు ఏ కోరిక అయితే కోరుకుంటున్నావో గురువారం కల్లా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది తల్లి. వీటిలో ఒక నెంబర్ తాకమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే మన ఫస్ట్ నెంబరు తాకి ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీకు తీయటి వార్త చెప్తాము అని వచ్చానమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న కోరిక నెరవేరబోతుందమ్మా. కోరిక తీరిన వెంటనే నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. నువ్వు కోరుకున్న వెంటనే కోరిక తీరిపోలేదు అని నువ్వు కంగారు పడిపోతే ఎలాగమ్మా? దానికోసం ఇంకొంచెం ప్రయత్నం చేయాలి కదమ్మా. నీకు ఎంతో నిజాయితీ పట్టుదల ఉంది. ఎలాంటి సమస్య అయినా సరే అతి త్వరలోనే నీ పరిష్కారాన్ని చూపిస్తానమ్మా. ఏమాత్రం కూడా అధైర్యపడవద్దమ్మా. సమయానికి అన్నీ కూడా చక్కబెడతాను తల్లి. ఇంకా ఎందుకమ్మా దిగులుతో ఉన్నావు? నువ్వు కోరుకున్నట్టు అన్నీ జరుగుతాయి. దిగులు బాధ వదిలేసి కుటుంబ బాధ్యతలు జాగ్రత్తగా వహించు తల్లి. నీ మనసులో ఉన్న బాధ ఎక్కువైనప్పుడు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. సదా నన్ను గుర్తుంచుకో తల్లి. బాబా తండ్రి ఉండగా భయము దిగులు ఎందుకమ్మా? సదా నన్ను ధ్యానిస్తూ ఉండు. కష్టకాలంలో నాపై ఎంత నమ్మకం ఉన్నదనేదే ప్రధానం. అస్సలు భయం పెట్టుకోవద్దమ్మా. ఏదైతే కోల్పోతావు అని బాధపడుతున్నావో దాని గురించి నువ్వు అస్సలు భయపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే దానిని తొలగించడానికి నేను ఉన్నానమ్మా. త్వరలోనే తీయటి వార్త వినబోతున్నావు. తర్వాత నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు. నీ బ్రతుకులో ఉన్న చీకట్లు తొలగిపోయి విరుగు లేఖలు రాబోతున్నాయి తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నువ్వు అనుకున్న పనులు నెరవేరే సమయం ఆసన్నమైందమ్మా. అంతా కూడా ఏది జరిగినా అది నీ మంచి కోసమే అని అనుకో. మంచి మనసుతోటి నువ్వు ఏది కోరుకుంటున్నావో అదే నీ వద్దకు వస్తుంది తల్లి. ఏదో అన్నారు అని నువ్వు అస్సలు బాధపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరికీ లేదమ్మా. అయినా అంటారు.
అనేవారు నీకు ఏ సహాయం చేయరు కదా. అంతా కూడా నీ స్వయంకృతమే, అంతా కూడా నీ కష్టార్జితమే తల్లి. కష్టకాలంలో ఎవరూ సహాయం చేయలేదు అని నువ్వు బాధపడవద్దు. నీ సాయి తండ్రి రూపాన్ని మనసు నిండా నింపుకో తల్లి. నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు, అంతేకాని కన్నీళ్లు పెట్టుకొని నీ సమయాన్ని వృధా చేయవద్దు తల్లి. తప్పకుండా ఒక మంచి స్థాయికి వెళ్తావు. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను అని నీకు ప్రమాణం చేస్తున్నానమ్మా. నువ్వు నా బిడ్డవమ్మా, నా తోడు నీకు ఎప్పుడూ ఉంటుంది, అది గుర్తుంచుకో తల్లి. జీవితం ఎలా అయితే ఊహించుకున్నావో అలాగే ఉంటుందమ్మా. నీ జీవితంలో మంచి శుభగడియలు ఆరంభమయ్యాయి తల్లి. ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అనుకుంటున్నావో ఆ శుభవార్త నిన్ను చేరబోతుంది తల్లి. వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి వచ్చి నా దర్శనం చేసుకో తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నేను నిన్ను మర్చిపోను తల్లి. నువ్వు మోస్తున్న భారాలన్నీ ఎటువంటి ఆలోచన లేకుండా అన్నీ కూడా నాకు అప్పచెప్పు. నేను స్వీకరించి నీకు సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను తల్లి. కష్టంతో ఉన్నప్పుడు ఎటు చూసినా నీ బాబా తండ్రి నీకు నీ చెంతే ఉంటాడు అని ఎప్పుడూ కూడా మర్చిపోద్దమ్మా. నా ఆలయానికి ఎందుకు రమ్మంటున్నానో తెలుసా తల్లి? నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి. నా ద్వారకామాయిలో అడుగు పెడితే నీ కష్టాలన్నీ తీరిపోతాయి తల్లి. నాపై అచంచలమైన ప్రేమ భక్తి ఉంటే చాలు. అతి త్వరలోనే నా నుంచి నీకు ఒక మంచి శుభవార్త వస్తుంది. ఎంతో సంతోషంగా స్వీకరించే రోజు అతి దగ్గరలోనే ఉంది అమ్మా. జీవితంలో కొద్ది రోజులైనా సరే సంతోషంగా ఉందామని చెప్పి ఉంటే ఏదో ఒక కష్టం వస్తుంది కదా తల్లి. ఇదంతా కూడా కేవలం దైవలీల. ఇష్ట దైవాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దమ్మా. దైవాన్ని క్షణం క్షణం తలుచుకుంటూ ఉండు. నీకు ఏదైతే అనుకుంటున్నావో ఆ పని తప్పకుండా అవుతుందమ్మా. జరిగింది జరుగుతున్నది అంతా కూడా నీ సాయి తండ్రి అనుగ్రహమే. నేను చెప్పినటువంటి ప్రతి మాటని కూడా జాగ్రత్తగా గుర్తుంచుకో తల్లి. నీ పట్ల ఏ విషయంలోనైనా సరే, ఆపద సమయంలోనైనా సరే నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటానమ్మా. నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను తల్లి. ఇది నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా పూర్తిగా నా మీద నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని ఎప్పుడు నేను వమ్ము చేయను. నిరంతరం నేను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను తల్లి. ఈ విషయం నీకు తెలుసో తెలియదో కానీ చెప్పడం నా బాధ్యత తల్లి. నువ్వు ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ అందులో విజయం పొందలేకపోతున్నానని బాధపడుతున్నావు తల్లి. నువ్వు చేసేటువంటి పనిలో ఎంత శ్రమిస్తావో, ఎంత దృష్టి పెడతావో అది ముఖ్యం తల్లి. నువ్వు చేసేటువంటి పనిలో ఊహించని ఫలితాలను త్వరలోనే చూస్తావు. అనవసరమైన ఆలోచనలు వదిలేసి నా కథలను శ్రద్ధగా విను తల్లి. నిరంతరం నువ్వు చేయవలసింది ఒకటి ఉంది. అదే సాయం దాని ద్వారా సకలం నీకు చేరుతాయి తల్లి. అలాగే అదృష్టం కలుగుతుంది, ఆనందం వస్తుంది. సాయి ధ్యానం వలన సర్వం చక్కబడతాయి. సమాజానికి మేలు జరిగేది ఏదైనా చేశావు అంటే ఆ పుణ్యం ఎక్కడికి పోదు తల్లి. అది వెయ్యి రేట్లయింది బిడ్డ నీ వద్దకు వస్తుందమ్మా. నీకు ఉన్న దానిలోనే లేని వాడికి అన్నదానం చేయి తల్లి. అది నీకున్న సందేహాలన్నీ విడిచిపెట్టి నన్ను పూర్తిగా నమ్ము, తప్పకుండా నీకు విజయ ప్రాప్తి లభిస్తుంది. ధైర్యంగా ఉండమ్మా, బాబా ఉండగా నీకు దిగులు భయము ఎందుకు తల్లి అని మన బాబాగారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా పల మంచి సందేశం చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబరు రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నిన్ను అందరూ అవమానిస్తున్నారని, అపనిందలు వేస్తున్నారని నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నిజాయితీగా ఉన్నావు నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావో నాకు తెలుసమ్మా. నీ బాధ పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను చుట్టుముట్టి నీ జీవితం కూడా ఓ వేడుక చూస్తున్నారమ్మా. చూడటమే కాకుండా నిన్ను హేళన చేస్తున్నారు. దెబ్బ కొడితే ఓర్చుకుంటావు, కానీ మాటలతోటి తూటాల్లాగా పొడుస్తున్నారు. నిన్ను చితక్కొట్టే విధానంగా వాళ్ళు నాలుక పనిచేస్తుంది కదమ్మా. నిప్పుల్లాగా మాట్లాడే వాళ్ళ మాటలకి ఆ వేడికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదమ్మా. అంత ధైర్యంగా ఉందాము అనుకున్నా సరే కొన్నిసార్లు నీకు కన్నీరు కంపల్సరీ అవుతుందమ్మా. అందరిలా నేను కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటావు. అని కొంతమంది కలిగించే బాధ, కష్టం నిన్ను మార్చేస్తుంది తల్లి. నీ ప్రేమని విమర్శించినప్పుడు నీ జీవితాన్ని చిన్న చూపు చూస్తూ ఉంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావు తల్లి. అప్పుడు కూడా నీ కోపం కన్నీటి రూపంలో బయటకు వస్తుంది కానీ ఇతరులని ఏమీ అనవు. మనసారా కోపం అనేది తెచ్చుకోవు కదా తల్లి. నిన్ను నువ్వు తలుచుకొని బాధపడుతూ ఉంటున్నావు. ఎవరికైనా సరే నా బాధ చెప్పుకుంటే బాగుండు అని అనుకుంటున్నావు. నీ బాధని ఎవరికి కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు తల్లి. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరిని కూడా వారికి సరైన శిక్ష వేసి గుణపాఠం చెప్తాను. నేను చెప్పే గుణపాఠం వలన వారు చేసే తప్పు వారు తెలుసుకుంటారు తల్లి. జీవితం యొక్క అర్థం, నా అన్న వారి యొక్క ముఖ్యత్వం వారు తెలుసుకునేలా చేస్తాను తల్లి. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. ఇప్పుడు మూడో నెంబరు మూడో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఒక విషయం మనసు పడ్డావు కదమ్మా, అది రేపు తీరబోతుందమ్మా. మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? నాకు ఏమీ జరగదు, నువ్వు దురదృష్టవంతురాలిని, నా జీవితంలో నీకు ఇప్పటి వరకు అన్ని కష్టాలే, మనసంతా దిగిలే అని అన్నీ కూడా వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు అనుకుంటున్నావమ్మా నేను మంచిదానిని కాను, ఏదో జన్మలో ఏదో పాపం చేశాను, అన్నీ నాకు బాధలు అనుకుంటున్నావు. అస్సలు బాధపడవద్దు తల్లి.
చీమకు కూడా చిన్న అపకారం చేయవు. అలాంటప్పుడు ఎందుకమ్మా అలా అనుకుంటున్నావు? బిడ్డవు తల్లి, నేను నీ కోసం ఏమైనా చెయ్యాలి అని నేను నీ ముందుకు వచ్చానమ్మా. నువ్వు నీ కష్టాలను తలుచుకొని అదే నీ జీవితంలో పెద్ద సమస్య అని ఎంతో బాధపడిపోతున్నావు. అంతే నువ్వు అనుకుంటావు, అవే జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కాదు, మా బాబా ఉన్నారు, నా బాబా నా కోసం అన్నీ చేస్తారు అని ఆలోచించి ఆలోచనలన్నీ కూడా ఒక మూటలా గట్టి విసిరేసి నమ్మకముంచు. నీ గెలుపు కోసం ఏది చేయాలో అది చేయి తల్లి. అప్పుడే నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం తల్లి, తల్లి తండ్రులైనా, గురువులైనా, స్నేహితులైనా, బంధువులైనా ఎవరైనా సరే వాటి గురించి వీటి గురించి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వాదించవద్దు. వాగ్వాదం వివాదం వద్దు, అది తప్పుగా అవుతుంది. ఒకటి తప్పుగా అన్నా అవుతుంది, లేదంటే చెడుగా అయిపోతావు. నా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతో, బంధువులతో, తల్లిదండ్రులతో, గురువులతో ఎవరితోనైనా సరే చాలా తక్కువగా మాట్లాడుకో తల్లి. అస్సలు వద్దు తల్లి, వాస వాదన అస్సలు వద్దు. వాళ్ళ ముందు తలదించుకొని కిందకు చూడు అని చెప్పడం లేదు తల్లి, కొంచెం దూరంగా ఉండు. నీకోసం అన్నీ చేస్తారని ఆలోచించి ఆలోచనలన్నీ కూడా ఒక మూటలా కట్టి విసిరి పడేసి నమ్మకం ఉంచు. నీ గెలుపు కోసం ఏది చేయాలో అది చేయి తల్లి. అప్పుడే నీ జీవితం అంత మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం తల్లి, తల్లి తండ్రులైనా, గురువులైనా, స్నేహితులైనా, బంధువులైనా ఎవరైనా సరే వాటి గురించి వీటి గురించి వాళ్ళ దగ్గర వాదించవద్దు. రాను పోను వివాదం వాగ్దానం వద్దు, అది తప్పుగా అవుతుంది. ఒకటి తప్పుగా అన్నా అయిపోతుంది, లేదంటే చెడుగా అయిపోతారు. నా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతో, బంధువులతో, తల్లిదండ్రులతో, గురువులతో ఎవరినైనా సరే చాలా తక్కువగా మాట్లాడు తల్లి. అస్సలు వద్దు తల్లి, పంతం వాదన అస్సలు వద్దమ్మా. చెప్పే వాళ్ళు ముందు తలదించుకొని కిందకు చూడు అని చెప్పడం లేదు తల్లి, కొంచెం దూరంగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ఏ సమస్య రాకుండా ముందుగానే జాగ్రత్త పడు తల్లి. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి? కొంచెం ఆలోచించు, కొంచెం మౌనంగా ఓపికగా ఉండాలి. వారు నీ గురించి ఏం మాట్లాడుతున్నారు తెలుసుకొని అప్పుడు మాట్లాడు. అప్పుడు నీ మంచి వారి కోరి వారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కొందరు నీ గురించి మంచిగా మాట్లాడుతూనే నీ వెనకాల ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. తెలుసుకో తల్లి, నీ గురించి వారు చెడుగా మనసులో అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వారు నీకు వద్దమ్మా. అసలు అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించవద్దు. వీలైనంత వరకు దూరంగా ఉండు. శాశ్వతంగా దూరంగా ఉండడం ఇంకా మంచిది తల్లి. నువ్వు వద్దు అనుకున్న పని నీకు కూడా వద్దు. నువ్వు వద్దు కావాలి అనుకున్న వారికి నువ్వు అస్సలు దూరంగా ఉండవద్దు తల్లి. మంచి చేసేవారికి మంచి చేయడం సహజం. కానీ ఎవరైనా చెడు చేసినా వారికి మంచి జరగాలి అని వారి మంచి కోరుకునేవారు అద్భుతం. అలాంటి అద్భుతమైన మనసు నా బిడ్డవైన నీకు ఉండాలి తల్లి. నీకు చెడు చేసిన వారికి చెడు చేసే సందర్భం దొరికినా కూడా వాళ్ళని నా బాబా చూసుకుంటాడులే అని వదిలేస్తావు. మంచి గుణం, అలాంటి మంచి మనసు నీకుంది తల్లి. అందుకే నా ఆశీర్వాదం నీకు దొరికిందమ్మా. కనుక నువ్వు కోరినవన్నీ నీ దగ్గరకు చేరుస్తానమ్మా. ఏదైనా సరే గొడవతో సాధించేదానికంటే మౌనంగా సహనంగా ఉండి సాధించడమే గొప్ప. ఆ ఓపికతోనే కష్టకాలమంతా కూడా దాటేసి సంతోషకాలంలోకి అడుగు పెట్టేశావు తల్లి. గెలుపు నీ సొంతం అవుతుందమ్మా. జరిగిందంతా కూడా తలుసుకొని అస్సలు బాధపడవద్దు. నీకు ఏది మంచి జరగాలి అని కోరుకుంటున్నావో దాని గురించే మాత్రమే కోరుకో. జరిగిపోయిన వాటి గురించి అస్సలు బాధపడవద్దు. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతో నీ జీవితాన్ని నువ్వు జీవించు బిడ్డ. ఎవరి దగ్గర కూడా బానిసత్వంగా జీవించకూడదు. అదే నా ఆశ తల్లి. ఒక మనిషి ఎదగగలిగే శక్తి తన ఆలోచనలకే ఉంటాయి. అటువంటి గొప్ప ఆలోచనలు మీకు ఉండాలమ్మా. అవి అనుకూలమై ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలాగా చూసుకోవాలి తల్లి. నీ బాబా చెప్పే మాటలన్నీ కూడా గుర్తుంచుకో అమ్మా. నేను ఎల్లవేళలా నీకు తోడుగా నీడగా ఉంటాను. నీ సాయి తండ్రి నీతో ఉండటం భయం ఎందుకమ్మా? ఆనందంగా సంతోషంగా ఉండుతలేంత మన బాబా గారు ఈరోజు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. మరి మన బాబా గారు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ.